హలో అండి, welcome to our channel. కోడిగుడ్డు ఎండు చేప కూర నేను చాలా సింపుల్ టేస్టీగా ఎలా చేశానో మీకు చూపిస్తాను, చూసేయండి. నా స్టైల్లో చేయండి, చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని వేరుశెనగ ఆయిల్ వేసుకున్నాము. నేను కొద్దిగా వేసుకున్నానండి, కొంచెం పావు టీ స్పూన్ అంత పసుపు, ఎందుకంటే కోడిగుడ్లు మనం వేయించుకుంటాం కాబట్టి పసుపు వేస్తే ఆయిల్లో కోడిగుడ్లు మనం కడాయికి అంటుకోవన్నమాట. ఇక్కడ నేను 4 కోడిగుడ్లు తీసుకున్నాను, మీరు ఎంత కావాలనుకుంటే అన్ని తీసుకోవచ్చు. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి ఎగ్స్ని. చూసారు కదా, అస్సలు అంటుకోవన్నమాట పసుపు వేయటం వల్ల. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలామందికి తెలిసే ఉంటుంది. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన ఎగ్స్ని నేను పక్కకు తీసుకుంటున్నాను వేరే ప్లేట్లోకి. ఇప్పుడు అదే కడాయిలో ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్నాను నేను ఎండు చేపల్ని, ఇవి కూడా యాడ్ చేస్తున్నాను. శుభ్రంగా వేడి నీళ్ళలో నానబెట్టి 2-3 నిమిషాల నుంచి కడుక్కుంటే సరిపోతుందండి, ఆ వాసన అంతా పోతుంది. ఇది కూడా కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ గట్టిగా అయ్యేలాగా ఫ్రై చేయకండి, బాగోదు. కొంచెం కలర్ చేంజ్ అయితే చాలన్నమాట ఎండు చేపలు. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకున్నాను, ఎందుకంటే మనకి కొద్దిగా ఉంది దాంట్లో సరిపోదు కాబట్టి ఇంకొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఇందులోనే ఒక కొంచెం పావు టీ స్పూన్ అంతా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని ఇందు నేను ఒక 4 ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు 4 తీసుకున్నాను. సన్నగా తరుక్కోవాలన్నమాట. సన్నగా తరుక్కొని ఇలా ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా మంచి కలర్ చేంజ్ అయితే చాలు. తర్వాత ఒక 2-3 పచ్చిమిర్చి చీలికలు, అలాగే ఒక 2-3 రెబ్బలు కరివేపాకు వేసుకొని చక్కగా ఈ మొత్తం కూడా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత, బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 3 టమాటాలు కట్ చేసి తీసుకున్నాను. నేను ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత కావాలంటే మీకు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నాకు ఇష్టం లేదు కాబట్టి నేను వేసుకోలేదు. అంటే ఎండు చేప ఫ్లేవర్ పోద్దనమాట ఎక్కువ మసాలాలు వేస్తే, అందుకని నేను వేయలేదు. టమాటా మనకి సాఫ్ట్ అయింది. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. పసుపు అలాగే టేస్ట్కి తగ్గట్టు నేను ఇక్కడ ఉప్పు వేసుకుంటున్నాను. రాళ్ళ ఉప్పు అనమాట, సాల్ట్ వేయలేదు. రాళ్ళ ఉప్పు వేస్తే కూరకి చాలా మంచి రుచి వస్తుంది, అందుకని రాళ్ళ ఉప్పు వేసుకున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. మన వీడియోలో చాలా మంచి మంచిగా సింపుల్గా ఉంటాయి అన్నమాట వంటలు, కానీ చాలా టేస్టీగా ఉంటాయి. ఓకేనా? ఇదే టైంలో ఒక 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకున్నాను. మీరు ఎంత తినగలరో అంత వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ అంతా జీలకర్ర పౌడర్ వేసుకున్నాను. అలాగే ధనియాల పౌడర్ కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇవన్నీ వేయటం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి టమాటాలకి వాటికి పట్టేలాగా.
చూసారు కదా ఎంత బాగా ఫ్రై చేసుకుని ఇప్పుడు మనం ఏం చేస్తామంటే కావలసినంత కొంచెం వాటర్ తీసుకున్నాను. ఒక అర గ్లాస్ అంతా నీళ్ళు పోసుకోవాలి. అంటే మనకి గ్రేవీ కావాలి కదా, కొంచెం వాటర్ వేసేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇదంతా మనకి చూసారు కదా ఇలా బబుల్స్ లాగా వచ్చేస్తుంది, ఆయిల్ పైకి తేలిద్ది. ఇదే టైంలో వేయించి పెట్టుకున్న ఎగ్స్ అలాగే ఎండు చేపలు వేసుకోవాలి. తాటాకు చేపలు అంటారు కదా, నేను అవి తీసుకున్నాను. మీరు ఏవైనా నెత్తలతో కూడా సేమ్ ఇలాగే చేయొచ్చండి, చాలా బాగుంటుంది. ఓకేనా? ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అసలు వండుతుంటేనే మంచి ఫ్లేవర్ బయటకు వచ్చిందనమాట కూరలోంచి, అంత బాగుంది కోడిగుడ్డు ఎండు చేప కర్రీ. ఎంతమందికి మీలో ఇష్టమో కామెంట్లో చెప్పండి. ఎంత వేగిన తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ ఎంత చింతపండు ముందుగానే నానబెట్టుకున్నానండి, అది వేసుకున్నాను. ఎందుకంటే ఎండు చేప ఇవన్నీ వేసాం కాబట్టి, గుడ్డు కూడా వేసాం కాబట్టి కొంచెం పులుపు ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇది పెట్టే మొత్తం కలిపేసి మూత పెట్టేసి మరొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనకి ఆయిల్ అంతా సపరేట్ అయిపోతూ మంచిగా ఉడికిందనమాట కూర. చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.